Rebel star Prabhas నటిస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ తొంభై శాతం పూర్తయింది. ఈ ఏడాదిలో ఈ సినిమాను విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. సలార్ టూ, ఫౌజీ, కల్కి టూ సినిమాల్లో కూడా నటించాల్సి ఉంది. వీటితో పాటు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇదిలా ఉంటే ప్రభాస్ కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ గా మారింది. ప్రభాస్ కు తీవ్ర గాయం కావడంతో ఇటలీలో చికిత్స తీసుకుంటున్నారని సమాచారం. మొదటి అంతస్తు నుంచి ప్రభాస్ కిందికి జారి పడిపోవడంతో కాలుకు తీవ్ర గాయమైందని, అందుకే అతన్ని ఇటలీకి తరలించి అక్కడ చికిత్స అందిస్తున్నారని తెలుస్తోంది. ఈ విషయం బయటకు పొక్కకుండా ప్రభాస్ పిఆర్ టీం తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారట. అయితే ఈ ప్రమాదం సినిమా షూటింగ్ సమయంలో జరిగిందా లేక ఏదైనా ప్రమాదవశాత్తు జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. ప్రభాస్ ప్రస్తుతం కదల్లేని స్థితిలో ఉన్నారని సమాచారం. బాహుబలి సమయంలో కూడా ప్రభాస్ కు అనేక గాయాలయ్యాయి. అయితే ఆ సమయంలో అతని కాలుకు ఐరన్ రాడ్ వేయడం జరిగింది. గతంలో గాయమైన చోటే ప్రభాస్ కు తిరిగి గాయం కావడంతో పాటు కాలులో ఉన్న ఐరన్ రాడ్ బ్రేక్ అవటంతో సమస్య మరింత తీవ్రతరమైందని తెలుస్తోంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇటలీలోని అత్యంత ప్రఖ్యాతి చెందిన హాస్పిటల్లో ప్రభాస్ కు సర్జరీ జరిగినట్టు తెలుస్తోంది. ప్రభాస్ కు ఆరు నెలల పాటు బెడ్ రెస్ట్ అవసరమని వైద్యులు సూచించినట్టు సమాచారం. ప్రభాస్ ఆరోగ్యం గురించి ఎలాంటి విషయాలు బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే గతంలో ప్రభాస్ ఆరోగ్యంపై సరిగ్గా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి. ప్రభాస్ కు పెద్ద సర్జరీ జరిగిందని, అతను ఇండియాలోనే లేడని, మీడియాకు సైతం ప్రభాస్ కు సర్జరీ జరిగిందనే విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డారని వేణుస్వామి పేర్కొన్నారు. ఇప్పుడు ఆయన చెప్పినట్టుగానే ప్రభాస్ కు కాలు సర్జరీ కావటం విశేషం. ప్రభాస్ కాలుకు గాయమైందనే విషయం తెలుసుకున్న డార్లింగ్ ఫ్యాన్స్ తమ అభిమాన హీరో ఆరోగ్యం ఎలా ఉందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.